నువ్వు సభకు వచ్చినప్పుడు నడుతున్నాను, ఇలా చర్చిలో వాక్యం మీద పాస్టర్ గారు చెప్తుంటారు, మరి ఏమింటున్నావు, ఎందుకు వచ్చావు ఏమో తెలియదు. అలా చూడడం, అలా ఆలోచించుకోవడం, ఆ చివరిని కూర్చుని ఫోన్ నొక్కోవడం, రకరకాల విన్యాసాలు చేయడం. ఇంకా దరిద్రం ఏంటి చెప్పినా, ఈ మాట ఇక్కడ అనొచ్చో లేదో నాకు తెలియదు, మీ చర్చిలో వాతావరణం నాకు ఏం తెలియదు చెప్తున్నాను. చాలామంది యవనస్తులు అక్కడ దైవజనుడు బల్ల గుద్ది వాక్యం చెప్తుంటే ఇక్కడ చాలామంది యంగ్స్టర్స్ చాటింగ్ చేసుకుంటుంటారు. ఎందుకు బైబుల్ బైబుల్ కానీ అలానే ఉండిపోతుంది, ఎందుకు అర్థం కావట్లేదంటే ఏది వినేవాళ్ళేరి, నేర్చుకునే వాళ్ళేరి. ఈ కుర్రోడు ఏదో చెబుతున్నాడే కాదు చెవి పెడదామని వినేవాళ్ళేరి. అరే పాస్టర్ గారు వారమంతా కష్టపడి నాలుగు ముక్కలేదు చెప్తాడని వినేవాళ్ళేరు. పాస్టర్ గారు ఏమన్నా రెండు కేకలేస్తే పాస్టర్ గారికి వార్నింగ్ ఇస్తాం. పాస్టర్ గారు ఏమన్నా సీరియస్గా ఏళ్ళు చూపిస్తే చర్చి మానేస్తాం. ఎందుకు మానేసావు పెద్దమ్మని అడిగితే పెద్దమ్మందట అస్తమాలు ఏళ్ళు నా వైపుకి చెప్తున్నాడు మానేహాను అన్నదంట. నీకు ఏలు ఎత్తకూడదు, కాలు ఎత్తకూడదు, నీకు కళ్ళు ఎర చేయకూడదు, నిన్ను ఏమనకూడదు, నీకు నొప్పి లేకుండా అడ్జస్ట్మెంట్ బోధ చెప్పాలని నడుతున్నాను. అలాంటి బోధ వినడానికి అలవాటు పడకండి, ప్రమాదం.